ప్రేమ గల యేసునామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని జీవిత సత్యాలు తెలుసుకుందాం. తర్వాత ఆత్మఫలాల్లో మూడు చిన్న ఫలాల్ని మనము వివరంగా తెలుసుకుంటాం. అయితే మరి కొన్ని కథలు చిన్నవే కానీ వాటిలో నీతి జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. ఇదే విధంగా కొందరు పరిచయాలు కూడా అంతే గుర్తుపెట్టుకునే అనుభవాలు ఇస్తారు. అయితే మన బైబిల్లో ఉండేటువంటి చిన్న చిన్న ఉపమాలు, ఉపమానాలు కానీ, సామెతలు కానీ, కీర్తనలు కానీ ఎంతో అర్థవంతంగా ఉండి మన జీవితానికి సరిపడ్డ జ్ఞానాన్ని కలిగిస్తాయి కదా. అయితే ఏ ఏ ఒకడు ఏది సంపాదించకపోయినా పర్లేదు, కానీ చెడ్డవాడనే పేరు మాత్రం సంపాదించకుండా, మచ్చలా జీవితం మిగిలిపోకుండా ఒక మంచి మాదిరి మిగిల్చి మనం దేవుని దగ్గర చేరటం ఎంతో అవసరం. మరి జీవితంలో విమర్శించేవారు ఎంతమంది ఉన్నా పర్వాలేదు, కానీ మరి నీ మార్గం మంచిదైతే మాత్రం నిన్ను పొగిడే వాళ్ళు కూడా ఉంటారని మనం మర్చిపోక ధైర్యం తెచ్చుకోవాలి. ఏ కాలంలోనా మనిషి బ్రతకాలంటే ఏం అవదు అని ధైర్యమైనా ఉండాలి, ఏమైనా అవని అనే తెగింపైనా ఉండాలి. కానీ మన దేవుని యొక్క శక్తితో ఆయనను బలపరిచేవాని నేను సమస్తము చేయగలననే ధైర్యం మనకు కలిగి ఉంటాం. అయితే అనవసరమైన ఆలోచనలు ప్రారంభంలోనే అణిచివేయకపోతే మనం మనశ్శాంతిని కోల్పోతాం. చివరిగా యేసు రక్తం యొక్క విలువ ఎంతో గొప్పది. యేసు రక్తము మరి పాప నివారణ కలిగిస్తుంది, నీతిమంతులుగా చేస్తుంది, నిత్య జీవం ఇస్తుంది, దేవునికి సమీపస్తులు చేస్తుంది, మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది, విమోచన ఇస్తుంది, మన మనల్ని కొన్నాడు క్రీస్తు రక్తంతో అనే నిరీక్షణ ఇస్తుంది. మన వస్త్రాలు ఉతుక్కునే వారి ధన్యులు ఆయన రక్తంలో అనే మన ప్రకటన ఏడు పద్నాలుగులో ఉంది. యేసు రక్తం వల్ల సైతాన్పై విజయం ఉంటుంది. మరి నిబంధన రక్తం మన పవిత్రులుగా చేస్తుంది. నిత్య నిబంధన రక్తము మన రక్తం ద్వారా సమాధానం ఇస్తుంది. రక్తం ద్వారా పరిశుద్ధ స్థలమునకు ధైర్యంగా మనం చేరగలమనే నిరీక్షణ మనం కలిగి ఉంటాం. అయితే మనం పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి జీవితాల్లో మరి ఆత్మ ఫలాలు ఉంటాయి కదా. మూడు రకాలుగా చెప్పుకున్నాం కదా. ఫస్ట్ సెట్ దైవికమైనవి ప్రేమ, సంతోషము, సమాధానము, ఇది నా చెప్పుకుందాం. నిన్నటి సమయంలో మూడవదిగా విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం చెప్పుకున్నాం. అది స్వీయంగా అంటే మన వ్యక్తిగతంగా ఉండవలసినటువంటి ఫలములు. అయితే రేపు చెప్పుకునేది దీర్ఘశాంతము, మంచితనము, దయాళుత్వము. ఇవి మనిషికి మనిషికి మధ్య ఉండవలసినవి. కాబట్టి మొదటి దైవికంగా ఉండవలసినది ప్రేమ, సంతోషం. దేవుని ద్వారా పొందగలిగిన దేవుడు మనకి ఇచ్చేది ప్రేమ, సంతోషము, సమాధానము. మనిషి మనిషి పట్ల మనం ప్రవర్తించవలసినది దీర్ఘశాంతము, మంచితనము, దయాళుత్వము. మనలో మనము మనం అలవర్చుకోవాల్సిన మంచి అనుభవాలు విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ గుర్తుపెట్టుకుంటూ మనం ఈ దినాన్న మొదటిది మరి దైవికమైనటువంటిది ఆ మూడు ఫలాల్లో మరి ప్రేమ, సంతోషము, సమాధానము క్లుప్తంగా చెప్పుకుందాం. పరిశుద్ధాత్మ నింపబడిన వారిలో ఉంటుంది ప్రేమ.
ఆత్మఫలాలు ఇది మొదటిది. అది మనము ప్రేమ, సంతోషము, సమాధానంలో ప్రేమ ముఖ్యమైనది. దైవ ప్రేమ, అది అగాపే ప్రేమ. ఇది నాలుగు రకాలుగా కూడా చెప్పుకోవచ్చు. దేవుడు చూపి దేవుడు మనకు చూపించే ప్రేమ అగాపే ప్రేమ, అది కడి అన్కండిషనల్ ప్రేమ. రెండవది అమ్మ నాన్నలు చూపించే ప్రేమ పిల్లల పట్ల, అది అది కూడా ఎంతో విలువైన ప్రేమ. మూడవది సిబ్లింగ్స్ మధ్య ఉండే ప్రేమ, సహోదర ప్రేమ, అక్కలు చెల్లెళ్ళు అన్నదమ్ముల దగ్గర. నాలుగవది ఆకర్షణతో కూడిన భార్య పట్ల ప్రేమ. నాలుగు రకాల ప్రేమలు మన జీవితంలో గమనించుకుంటాం. ఒక ప్రేమ ఒక పరికి పొందం లేదు, అన్నిటిలో దైవిక ప్రేమ గొప్పది. అయితే గలతీ ఐదు ఇరవై రెండులో ప్రేమ దైవ ప్రేమ గనుక, అది స్వార్థం లేని ప్రేమ గనుక, మరి మిగిలినవన్నీ కూడా స్వార్థం కలిగి ఉంటాయి కొద్దిగా కొద్దిగా. కాబట్టి అన్నిట్లో ప్రేమ ఉండాలి. పరిశుద్ధాత్మ ద్వారా ప్రేమ నిండి ఉండు ఉంటుంది మనలో. కాబట్టి దేవుని ప్రేమకు ఉదాహరణగా యోహాను పదిహేను పదమూడులో స్నేహితుని కొరకు ప్రాణం పెట్టేవాడు అంతకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి క్రీస్తు మన కొరకు మంచి స్నేహితుడిగా ప్రాణం పెట్టేవాడిగా ఉన్నాడు. ఎవరు అంత ప్రేమ చూపించగలరు? దేవుని ప్రేమ మాత్రమే అటువంటి త్యాగం చేయగలదు. శిలువ మరణం మన కొరకు ప్రేమించడానికి ఇచ్చిన దైవ ప్రేమ, స్నేహితుని యొక్క ప్రేమ కూడా గొప్పదే. దేవుని ప్రేమ మన హృదయాలు కృమ్మరించాడు రోమా ఐదు ఐదులో. ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. నీళ్లు కృమ్మరించబడినట్లుగా అది కృమ్మరించటం అంతగా పోరింగ్ అనమాట ఆ ప్రేమ. ఎఫెసీ ఐదు రెండులో ఆ కారణం ఏంటంటే క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి తను తాను బలిగా అర్పణ అర్పించుకున్నాడు. ఆ ప్రేమ కలిగి నడుచుకోవాలి మనం. పరిశుద్ధాత్మ మనలో ఉంటే దైవ ప్రేమ మనలో నిలిచి ఉంటుంది. దైవ ప్రేమ పొందినవాడు అవసరమైతే ప్రాణం కూడా పెట్టగలడు. త్యాగ సహితమైన ప్రేమ, ప్రతిఫలం ఆశించని ప్రేమ దైవ ప్రేమ. ఫిలిప్పీ ఒకటి తొమ్మిదిలో మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానంతో నిండి ఉండాలి. ఎంత చక్కటి మాట అండి. ఆ ప్రేమలో కల్మషం ఉండకూడదు, వారి అనుభవ జ్ఞానం ఉండాలి. ఆ ప్రేమలో తెలివి ఉంది. కొలస్సీ మూడు పద్నాలుగులో పరిపూర్ణ ప్రేమకు అనుబంధమైన ప్రేమ ధరించుకోవాలి, ధరించుకునే అనుభవం ఉండాలి. జాలిగల మనస్సు, దీర్ఘశాంతము ధరించుకోవాలి. చక్కటి విలువైన అనుభవాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత దైవ కోణంలో రెండవది సంతోషము. అది సంతోషము ఎంత విలువైందంటే పరిశుద్ధాత్మ వ్యక్తి నివసిస్తే మరి సంతోషం నిలిచి ఉంటుంది. యోహాను పదహారు ఇరవై రెండులో దైవిక ఆనందము ఆయన వల్ల మీరు దుఃఖపడుచునను మీ సంతోషంను ఎవ్వరూ తీసివేయడు. ఈ దేవుడిచ్చే సంతోషాన్ని ఎవ్వరు కొల్లగొట్టుకోలేరు. అది లోక లోకం సంతోషిస్తుంది, మనం బాధపడితే కానీ ప్రలాపిస్తే అది సంతోషిస్తుంది. కానీ మీరు దుఃఖించినను ఆ దుఃఖము సంతోషంగా, దైవిక సంతోషంగా మారిపోతుంది ఆయన యందు. రోమా పద్నాలుగు పదిహేడులో దేవుని రాజ్యము భోజనము పానం కాదు కానీ పరిశుద్ధాత్మ యందలి ఆనందం. అది మామూలు ఆనందం కాదండి, పరిశుద్ధాత్మలో ఆనందం దేవుని రాజ్యము. మరి ఒకటో పేతురు ఒకటి ఎనిమిదిలో మీరు ఆయన చూడకపోయినను విశ్వాసమునకు ఫలము చెప్ప చెప్పనశక్యమైన మహిమాయుతమైన ఆనందము. ఆ మంచి మాట చూడండి, మహిమాయుతమైన ఆనందం దేవుడు మనలో ఉంచాడు. అనుభవించిన వారికే తెలుస్తుంది అది. అది కష్టాల్లో, బాధల్లో, నష్టాలు అన్నిట్లో కూడా దాగిన సంతోషం లోపల మనకుంది. మరి బబ్లింగ్ జాయ్ మనలో కలిగించేదిగా ఉంటది. అది అనుభవ అటువంటి అనుభవ జ్ఞానం మరి సంతోషాన్ని కలిగించేటువంటిది. దేవుడిచ్చే సంతోషం సజీవంగా ఉంటుంది, మహిమాయుక్తంగా ఉంటుంది. అందుకే మరి ఫిలిప్పీ నాలుగు నాలుగులో మరలా చెప్పు నా ఆనందించుడి, ప్రభు నందు ఆనందించుడి అన్నాడు. మరి పౌలు చెరసాల్లో ఉండి ఎన్ని శ్రమలు పడ్డాడు, ఎన్ని రకాల సాక్ష్యం చెప్పాడు తను. ఒక్కటి తక్కువ నలభై దెబ్బలు ఎన్నిసార్లు, మూడు సార్లు. మరి ఎంత వస్త్రహీనుడై ఉన్నాడు, బాధలు పడ్డాడు, భయంకరమైన శ్రమలు దేవుని యొక్క సేవ చేసినందుకు భరించాడు కదా. అయినా ఆ టైంలో కూడా మరలా చెప్పు నా ఆనందించడం చెప్పగలిగిన ఆనందమే దైవిక ఆనందం. అటువంటి ఆనందం మన జీవితాల్లో నిలిచి ఉండాలి. తర్వాత మూడవదిగా సమాధానం. సంతోషము, సమాధానము, మరి ప్రేమ, ఇవన్నీ కూడా ఉదాహరణకొకటి సత్సంబంధాలు కలిగి ఉంటాయి. మొదటి రెండు సమృద్ధిగా ఉంటేనే మనకు సమాధానం ఉంటుంది, అప్పుడే ప్రశాంతత ఉంటుంది. యోహాను పద్నాలుగు ఇరవై ఏడులో నా శాంతి మీకు ఇస్తున్నాను, మీ హృదయంలో కలవప్రణయకుడి మీకు అనుగ్రహించి వెళుతున్నాను నా శాంతి. అది ఎవరి మనసు దేవుని మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతిగా ఉంచుతా అన్నాడు. ఆయన శాంతి కలవాడు. ఫిలిప్పీ నాలుగు ఏడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము క్రీస్తు ద్వారా మీ తలంపులకు కావలిండును. ఆయన సమాధానము మనకిచ్చే దేవుడు. మీకు సమాధానం కలుగ్గాకని పదే పదే క్రీస్తు మనతో చెప్పటం మనం చూస్తూ ఉంటాం. అందుకని మనం ఈ సమాధానాన్ని మనం కలిగి ఉండటానికి, హృదయాల సమాధానం నిలిచి ఉండటానికి చూసుకోవాలి. మరి థెస్సలొనీక ఐదు ఇరవై మూడులో సమాధానకర్త ఆయన, ఆయన దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తాడు. మీ ఆత్మకు, జీవముకు, శరీరముకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితంగాను సంపూర్ణంగాను ఉండినట్లుగా కాపాడబడతాడు. మన దేవుడు సమాధానకర్త అయి ఉన్నాడు. సంపూర్ణంగా పరిశుద్ధపరిచి నిందారహితంగా కాపాడతాడు. పరిశుద్ధాత్మ నింపబడటకు రుజువు ఏదంటే ఆత్మఫలం కనిపిస్తుంది. ప్రేమ, సంతోషము, సమాధానము దైవ కోణంలో మొదటి మూడు ఆత్మఫలాలు గుర్తించబడుతుంది. ఆత్మఫలము తొమ్మిది విభాగాల్లో మరొక మూడో విభాగం ఉంది. అదే మంచితనము, దయాళత్వము, దీర్ఘశాంతం. అది రేపు తీరిగ్గా చెప్పుకుందాం. అది మనుషులకు మనుషులకు మధ్య ఉండే ఆ అనుబంధమే అది. ఆ మూడు అనుభవాలు ఆత్మఫలాల్లో ఈ తొమ్మిది ఆత్మఫలాల్ని బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుందాం. తర్వాత ఈ రోజు చెప్పుకుంది ప్రేమ, సంతోషము, సమాధానము. మరి రేపు చెప్పుకునేది మంచితనము, దయాళత్వము, దీర్ఘశాంతము. మరి ఈ విధంగా ఈ తొమ్మిది ఆత్మ ఫలము మన జీవితాల్లో పరిశుద్ధాత్మ ద్వారా నిలిచి ఉండటం మనకు చాలా అవసరం. అయితే మన జీవితాల్లో మరి మన ప్రార్థన వినడి పావనుడా ప్రార్థన మాకు నేర్పుమాయ అని రాసినటువంటి మరి చక్కని పాట రాసినటువంటి చక్కని ఆ భక్తుడు మరి కె విల్సన్ గారు, నరసాపురం. ఆయన మంచి జీవితం జీవించాడు, మంచి క్రైస్తవ జీవితమే జీవించాడు. కానీ సమాధి కార్యక్రమం పాటలో ఒక్క పాట ద్వారా ఆయన అక్కడ క్రీస్తుని అంగీకరించే సంఘటన జరుగుతుంది. ఆ పాటలు రాయడం తలాంతం కూడా పొందాడు. తర్వాత పాటలు రాసి చాలా పాటలు రాశాడు, ఘనపరిచాడు. మరి జీవన జ్యోతి ప్రెస్ ఉంది ఆయనకి. నేను కూడా ఆ ప్రెస్ దర్శించడం జరిగింది. నువ్వు ఆశీర్వాదంగా ముందు అనే మాట ఆధారంగా ఆయన ఆశీర్వాదకరంగా జీవించాడు, జీవిస్తున్నాడు ఇప్పటికి కూడా. ప్రభు దివ్యనామంలో మీకు శుభాకాంక్షలు. నేను నా సాక్ష్యాన్ని అందిస్తున్నాను. తెలుగు క్రైస్తవులంతా పాటల పాటకు ఆనందిస్తున్నారు. మరి ఇలా రచించే ధన్యత పొందాను. తల్లిదండ్రుల దగ్గర నేను శెట్టిపేటలో గడిపాడట బాల్యం. ఆ రోజు మా మందిరంలో ప్రసంగ ఒక రోజట ఆయన మందిరంలో ప్రసంగం వేసిన స్పీకర్ గారు ఆ రోజున ఉదయాన్నే పడిపోయి చనిపోయారట. అందరూ బాధపడ్డారట. భూస్థాపన కార్యక్రమంకి అందరూ వెళ్ళాము. ఒక మిషనరీ ఆ సమాధి సమాధి కార్యక్రమంలో మరి మరి ఒక పాట పాడుతూ ఉంటే అంజదీన మందు దూత బూరబూదుచుండగా అది ఆ పాట పాడుతూ ఉంటే బిగ్గరగా పాడుతున్నప్పుడు నేను కూడా చేరి నచ్చట అందరూ అన్నప్పుడు ఒక్కసారి గట్టిగా ఆపండి ఆపండి అడిగాడంట. ఒక్క మాట అది నేను కూడా చేరి నచ్చట అని పాట చూసినడికి ఆ స్థిర నిశ్చయతో అప్పుడు ఆయన అన్నాడట, మిషనరీ మీకు ఆ పరలోకం చేరతామని నువ్వు నిశ్చిత ఉందా? ఆ ఉండగలవారే ఈ పాట పాడండి, నేను కూడా చేరి ఉంటా అనే పాట ఎవరు అందరూ పాడద్దు, ఎవరికైతే నిశ్చయిత ఉందో వాళ్ళే పాడండి అన్నారట. అలాంటి అందరూ అవాక్కైపోయారట. అప్పుడు అలాంటి వారు పాడలేకపోయారట. నా దగ్గరేమో సిగరెట్టు అగ్గిపెట్టి ఉండేదాన్ని అని చెప్పుకున్నాడు. అది దాచిపెట్టి నోరు కడుక్కొని ఇల్లు చేరేవాడట. అయితే నా జీవితం సరిగ్గా లేదని ఆయన తెలిసిపోయింది. నా ఆయన మనసు వికలమైపోయింది. సిగరెట్ సమాధిలో పడేసేసి పశ్చాత్తాపంతో ప్రార్థన చేసి ఆ క్షణమే ఆ పాట ద్వారా అదే నేను కూడా చేరి ఉండలేను అనే సిగ్గుతో మళ్ళీ ఇంటికొచ్చి ఏడ్చుకుని చెడు వాళ్ళ సిగరెట్లు విడిచిపెట్టి పూర్తిగా ఆ రోజే సమర్పించుకుని ఆ మారుమనసు పొంది రక్షణ స్థిరత పొంది మారుమనసు అనుభవం కలిగింది. అది ఆ రోజు చెప్తాడైనా నా సేవ పిలుపు ఏంటంటే, ఆ రోజులో మా మధ్య పనిచేసే మిషనరీలు కొత్త సైకిల్ కొని యవనస్తులకు అందుబాటులో ఇచ్చేవారట. నాకు ప్రోత్సాహం తగినన్న సేవ చేయడానికి ఆరంభించాడట. మా పెద్దలు కూడా తగిన ప్రోత్సాహాన్ని ఇచ్చారు. నా జీవితంలో అంతగా కష్టాలు ఏం లేవు. ఆర్థికంగా అంత గొప్పవారం కూడా కాదు. మా నాన్నమ్మ సత్తమ్మ మిషనరీ పనిచేయి వారి మధ్య ఉండి నన్ను ప్రభు సేవకు స్ఫూర్తినిచ్చింది. కాఫీలో పంచదార బదులు బెల్లం వాడే పరిస్థితిలో ఇంట్లో అయిపోయింది. కాకి బెల్లం మొక్క తింటూ ఇంటి దగ్గర పడవేయగా దాన్ని కడిగి కాఫీ చేసింది. కాకి ద్వారా బెల్లం దేవుడిచ్చాడని దేవుని స్తుతించింది. చిన్న చిన్న అద్భుతాలు కూడా ఎదుర్కొనేదా ఎదుర్కొనేది మా నాన్నమ్మ. మా నాన్నమ్మ చుట్టూ తాగేది, ఆమెకు అలవాటు ఉండేది. రాబర్ట్ గారు మద్రాసు నుంచి వచ్చి ఉద్యోగ కుటాలు పెట్టారు. మోషే చరిత్ర వివరించారు. మోషేతో దేవుడు మాట్లాడాడు. మోషే పిలిచి, నువ్వు నిలిచిన స్థలం పరిశుద్ధం, నీ చెప్పులు విడువమని చెప్పి ఆ మాట నానమ్మ వినది. పవిత్ర అపవిత్రమైన చుట్ట వాడనని పశ్చాత్తాపడి చుట్ట మానేసింది. అందరికీ తాగవద్దని అందరికీ చెప్పేది. వారంతా సెయింట్స్గా పవిత్రంగా జీవించేవారు. క్రీస్తు ఇతర దేశీయుడని అనుకుంటూ ఉండేవాళ్ళు. వారి సేవ చాలా అపరిమితమైంది. మా ప్రాంతంలో మిషనరీ సేవ అపరిమితంగా భక్తిగా ఉండేది. మా ప్రాంతంలో పెద్ద చెరువు ఉండేది. అక్కడ స్నానాలు చేసి పూజలు చేసే హిందువులు ఉండేవారు. వారికి మిషనరీ సువార్త బోధించే అందరికీ ఆ స్నానం చేసే దగ్గరికి వచ్చి ఆ అందరికీ మిషనరీలు సేవ బోధించేవాళ్ళటండి. ఎంత భక్తి చూడండి. ఒక హిందూ వ్యక్తి మా ఇంటికి వచ్చి ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. మా క్రీస్తుని నమ్మి బాప్టిజం పొందాడు. మరి ఆ రోజుల్లో కలరా, మశూచి, టీవీ వ్యాధులు ప్రబలి ఉండేవి. కొన్ని మందులు ఇచ్చి నిరుపేదలకు ఆదుకున్నారు. పాఠశాల నెలకొల్పి విద్యాభ్యాసం ఏర్పరిచారు. ఈ మిషనరీ చేసే సేవ ఎంతో గొప్ప సేవని అన్ని వివరించాడు. Jeevana Jyothi print printing press items అనే మిషనరీ ఉండేవాడు. ఆయన దగ్గర వాడేసిన ప్రెస్ చూస్తే చాలా మంచిగా పనిచేయగల స్థితిలో ఉంది. దాన్ని వాడుకలోకి తీసుకొచ్చారు. అప్పట్లో అంతర్వాది అనే తీర్థయాత్ర జరిగేది. అది ప్రింటింగ్ ప్రెస్ ద్వారా చిన్న చిన్న పుస్తకాలు ముద్రించి తిరునాళ్ళలో హిందువులకు పంచిపెట్టడం జరిగేది. ప్రెస్లో అద్భుతమైన పుస్తకాల ముద్రణ ఆరంభమయ్యాయి. చాలా మంది భక్తుల జీవిత చరిత్రలు ముద్రించేవారు. చాలా ప్రాముఖ్యత గల పుస్తకం ఎడారిలో సెలయేరులోనే ప్రెస్లో ముద్రించారు. అనేక పుస్తకాలు ముద్రించబడి అనేక ప్రాంతాలకు అందించబడ్డాయి. తెలుగు బైబిళ్ళు పదకోశం, మరి తెలుగు బైబిల్ నిఘంటువు, తెలుగు బైబిల్ వ్యాఖ్యానము, కారు చీకట్లో కాంతిరేఖ, స్పర్జన్ జీవిత చరిత్ర, భూగోళ చరిత్రలు చాలా ముద్రించబడాయి. చాలా పెద్ద పెద్ద లైబ్రరీతో పాటు పుస్తకాలు అమ్మకానికి కూడా ఉండేవి ఆ జీవన ప్రెస్లో. అప్పుడు ఆ రోజుల్లో మిషనరీలు పరిచయం చేసేవాళ్ళు, సువార్థికులు ఉండేవారు. పూర్తిగా నడవలేని వారు ధవళేశ్వరం నుండి పరిచర్య కొనసాగించేవాళ్ళు. వారికి రికార్డ్ పని చేయుటకు నన్ను వారి వద్దకు పంపారు. నేను రికార్డు రాసి ఆడిట్ పేపర్లో గవర్నమెంట్ వారికి పంపేవాడిని. మిషనరీలు ఉండే గదిలో రాత్రి చాలా సమయం వరకు కూర్చుని మిషనరీలు ప్రార్థన చేయటం చూసి వాళ్ళందరినీ ప్రార్థించిన జీవితం చూసి స్ఫూర్తి పొందేవాడిని. నేను వారిలాగా ప్రార్థించలేకపోతున్నా అని చాలా వ్యాకులతో పండుకున్నాను. కానీ నిద్ర రాలేదు. లేచి చూడగానే వారు ఇంకా ప్రార్థనలోనే ఉన్నారు ఆ మిషనరీస్. నా గదిలో పాత అర్మారాలో పాత గ్రీటింగ్ కార్డు కనిపిస్తే దాని మీద ఆ రోజు ఆ పాట రాశాను. ఆ పాటలో మంచి అర్థవంతమైన పదాలు దేవుడు నాకు ఇచ్చాడు. అనేకులు అర్థవంతంగా నేర్పిస్తూ ఆత్మలు బలపరచడం నాకు చాలా ఆనందం కలిగించింది. అదే పాట అందరం పాడుకునే పాట. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా, శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి, పరముడ నిన్ను ప్రణుతించెదను, పరలోక ప్రార్థన నేర్పుమయా. పరలో పరమదేవుడవని తెలిసి కరములెత్తి జంటగా మోడ్చి శిరమును వంచి సెరగను వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. దినములోన చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా, దీనుడవయ్యా ఒంటిగా కొండను చేసిన ప్రార్థన నేర్పుమయా.
శత్రు మూక నిన్ను చుట్టుకొని శిలువ పైకి నిన్ను చంపగను, శాంతముతో నీ శత్రువుల బ్రోవగా సలిపిన ప్రార్థన నేర్పుమయ్యా. చూసారా, పరలోక ప్రార్థన నేర్పు, సుంకర ప్రార్థన నేర్పు, దైవ చిత్తం సరిపోయే ప్రార్థన నేర్పించు, మరి మరి కొండ మీద చేసిన ప్రార్థన నేర్పించు, మరి సత్ మరి ఈ విధంగా నేర్పమని చక్కటి ప్రార్థన రాశాడు. రెండో పాట, సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును, అబ్రా అబ్రాహము అడిగెను ప్రభువపుడు ఇసాకును అర్పణ ఇమ్మనెను, నీ బిడ్డను సేవకు ఈచెదవా నీవీచెదవా నీవీచెదవా. అది ఎంత చక్కటి మాట అండి. ప్రభును ప్రేమించిన పేదరాలు కాసులు రెండిచ్చింది కానుకగా, జీవితం అంతయు దేవునికి ఇచ్చెను, నీవిచ్చేదవా నీవిచ్చేదవా ప్రశ్న అది. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు మలిచిన మందిరము, సజీవ యాగము ఇచ్చేదవా నీవిచ్చేదవా. ఇది ఎంతో చక్కగా సందేశాత్మకంగా ఉందండి. మూడో పాట కూడా ఆదరణ పొందింది. యూత్ బిల్డింగ్ పాడగా చాలా మంది రక్షణ పొందేవారట. పాటల ద్వారా రక్షణ పొందారండి, బాప్టిజం తీసుకున్నారు. మారుతున్న సమాజములోన మారని యువకులు లేవాలి, మారని యేసున మార్గములోన మరలేక నడవాలి, చూపులలో రూపులలో కోరికలో తీర తీరికలో అందములోన డందములోన పరిశుద్ధతయే కావాలి, పరివర్తనయే రావాలి. చాలా మందికి వచ్చే పాట. సేవలలో త్రోవలలో వేడుకలో కూడికలో, సేవలలో త్రోవలలో వేడుకలో కూడికలో, యవనములో కవనములో పరిశుద్ధతయే కావాలి, పరివర్తనయే రావాలి. ఈ ఇవన్నీ పాటలు పాడుతుంటేనే ఎంతోమంది యవ యవనస్తులు ప్రభుని రక్షణ పొందారని చెప్పుకున్నారు. నాలుగో పాట కూడా ఎంతో ఆదరణ పొందింది. ఇది పొలంలో పనిచేసే వారికి ఎంతో ఉపయోగకరంగా ఉండేదట. ఏసియా పొలమురా ఏపుగా ఉందిరా, వ్యవస వ్యవసాయము చూడరా ఎంతో బాగుందిరా, ఎలుకలున్నాయిరా వేరు కొరికేనురా, నక్కలున్నాయిరా నక్కి చూశానురా చూస్తాయిరా, ఏసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, ఏసయ్య పొలమురా ఏపుగా ఉందిరా, వ్యవసాయం చూడరా ఎంతో బాగుందిరా. ఇది పరంజ్యోతి గారి పిఎల్ పరంజ్యోతి గారి సభలో ఉద్యోగంగా పాడినప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళు ఎంతో ఆనందించేవాళ్ళట. ఆనందించి కానుకలు కూడా ఇచ్చేవారట. ఐదో పాట కూడా ఆదరణ పొందిందని చెప్పారు. ఎన్నో మేలు చేసిన ప్రభువా నీకు స్తుతి అని చక్కటి పాటలు రాశాడు. ఆయన వివాహ అనుభవాలు కూడా చెప్పాడు. మేనత్త కూతుర్నే వివాహం చేసుకున్నారట. రాజమండ్రిలో షాడే స్కూల్లో సెకండరీ టీచర్గా ఉండేవాళ్ళు. తర్వాత వేరే స్కూల్లో పనిచేశారు. ఆ మరి అదే మరి సండే స్కూలు స్త్రీ సమాజ కూటాలు చక్కగా నిర్వహించిందట భార్య. ఏడుగురు అమ్మాయిలు జన్మించారట. భక్తిగల అల్లుళ్లకు ఇచ్చి వివాహం చేశారట. సతీమణి కూడా మరణించింది. ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నారు, బ్రతికే ఉన్నారు. బాధకరమైన పిల్ల ఆయన బాధగా ఉన్న జీవితం పిల్లలు ఆదరిస్తున్నారు. నా జీవిత సంగ్రహం సేకరించి పుస్తకంగా రాయటకు ఇంటర్వ్యూ చేసిన మరి నెహ్రూ బ్రదరు మరి ల్యాక్ మినిస్ట్రీస్ ఆయన ఆయనతో పాట పాడించి చక్కగా ఇది రాసినప్పుడు నేను అది అది విని నేను సేకరించి ఈ వాక్యం ఈ సాక్ష్యం రాయడం జరిగింది. అది యేసుక్రీస్తు మలిచిన జీవితాల్లో ఇరవై ఆరో సాక్ష్యం. నా పాటలను గౌరవించిన రీతిగా మా జీవనజ్యోతి ప్రెస్ను పరిచయం చేసినందుకు కూడా కృతజ్ఞతగా కలిగి ఉండి దీవించాలని ప్రార్థించారు. మరి ప్రార్థనలు స్థిరపడి అందరూ కూడా నిత్యత్వంలో చేరాలని ప్రార్థిస్తున్నారు. మా నా మేనమామకు అనుకూల జీవానందం గారికి మంచి స్నేహితులు విల్సన్ గారు. మా అన్నయ్య కూతురు శశి మోసస్ వివాహం కూడా అదే ప్రాంతంలో జరిగినప్పుడు నేను కూడా వెళ్ళి ఆ జీవన్ జ్యోతి ప్రెస్ చూశాను, ఆయనతో మాట్లాడాను. మరి కుటుంబీకులతో మాట్లాడి చాలా పుస్తకాలు నేను కూడా కొనుక్కుని ఎంతో మందికి హిందువులకు పంచడం జరిగింది. అని ఈ సుపరిచితులు బ్రతికే ఇంకా వృద్ధాప్యంలో ఉన్నారు. ఆయన మంచి విశ్వాసిగా జీవితాన్ని కొనసాగించారు. ఇటువంటి మంచి వ్యక్తుల యొక్క మరి అనుభవాల్ని మనం జ్ఞాపకం చేసుకోవడం, ఆ ఆ పాటలు ఎంతో ఉపయోగకరంగా మనం వాడుకుంటున్నాం. వారి యొక్క ఎలా రాశారు, ఎలాగా ఆశ్చర్యంగా ప్రభుత్వాన్ని అదేంటి ఆ సమాధి కార్యక్రమంలో ఒక మిషనరీ పాటలో ఉండే ఒక్క మాట ద్వారా రక్షించబడటం ఎంతో ఆశ్చర్యం కదా. నేను నువ్వు చేరుంటావా, నేను కూడా చేరిందు నచ్చట అనే మాట పాడటానికి మన యోగ్యులంగా ఉన్నామా అని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువు చేరటానికి మనకు స్థిరత్వం ఉందా అని సరిచేసుకొని ప్రభువు దగ్గర నిత్యత్వం చేరటానికి మన జీవితంలో సిద్ధపడదాం. అట్టి కృప మనకు అనుగ్రహించి ఆత్మ ఫలాలను మనం ఫలిస్తూ మరి సుఖ జీవితం జీవిస్తూ మరి ప్రభువుకు దగ్గరగా అండగా ఉన్న క్రీస్తుని చేపట్టుకొని నడుస్తూ నిత్యత్వం వరకు సాగిపోదాం. ప్రభు అట్టి కృప మనందరికి ఇచ్చుగాక. ఆమేన్.